రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జర్మనీ, Qatar, రష్యాలలో యువతకు ఉపాధి, ఉపకారవేతన అవకాశాలు. Currency Nagar, October 7, news today. రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఏపీఎస్ఎస్టీసీ ఆధ్వర్యంలో విదేశాలలో యువతీ యువకులకు పలు ఉద్యోగ అవకాశాలు అందుబాటులో ఉన్నాయని, ఆసక్తి మరియు అర్హత కలిగిన వారు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఎన్టీఆర్ జిల్లా నైపుణ్యాధికారి శ్రీనివాసరావు ఒక ప్రకటనలో తెలిపారు. ముఖ్యంగా జర్మనీలో ఫిజియోథెరపీ మరియు ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి అభ్యర్థులు తమ కార్యాలయాల్లో సంప్రదించాలని కోరారు. అలాగే ఖతార్లోని దోహాలో హోమ్ కేర్ నర్సు ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చని, దీనికి 21 నుంచి 40 ఏళ్ల మధ్య వయసున్న యువతీ యువకులకు అవకాశముందని పేర్కొన్నారు. విద్యాపరంగా రష్యాలో ఉపకార వేతనంతో కూడిన మెటలర్జీ కోర్సు కోసం కూడా దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు చెప్పారు. అర్హత కలిగిన అభ్యర్థులు పూర్తి వివరాల కోసం మరియు తమ పేర్లను నమోదు చేసుకోవడానికి naipunyam.ap.gov.in అనే వెబ్సైట్ ద్వారా సంప్రదించవచ్చని ఆయన తెలియజేశారు.